ఎవరా బద్మాస్?
నన్ను పెద్దన్న పంపించాడన్నా. నా పేరు నాగు.
నాకంటే పెద్ద ఎవడ్రా ఇక్కడ? ఈ చీకటి మహాసామ్రాజ్యంలో నేనే తిరుగులేని పెద్దన్నరా. మారణాయుధాల నుండి మందు కొట్టే సామాగ్రి వరకు అంతా నా అనుమతితోనే నడవాలిరా. ఈ మాఫియా సామ్రాజ్యానికి మగుటం లేని కింగ్ ఆఫ్ కింగ్ ఏ టైగర్ శివ. నాకు తెలియకుండా ఇక్కడ ఎవరు ఎవరు ఊపిరి పీల్చుకోవడానికి కూడా వీల్లేదురా. అలాంటిది నా ముందే పెద్దన్నను సంబోధిస్తావా? ఎవరా నీ పెద్దన్న?
క్షమించన్నా, మా అన్న మల్లుదొర పంపించాడన్నా.
అరే బచ్చా, అచ్చా అలా చెప్పరా. ఈ భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద పట్టణాలలో ఏ అల్లర్లు జరగాలన్నా, బాంబులు పేలాలన్నా సరే నేను కనుసైగ చేయనిదే ఏది ఏది జరగదురా. ఈ టైగర్ శివ తలుచుకుంటే ఈ ప్రభుత్వాలే కూలిపోతాయి, ఈ ప్రజాజీవనం యావత్తు నా కాలు కింద శవాలుగా తేలిపోతాయిరా. ఖబర్దార్. ఎంతకు నువ్వు వచ్చిన పనేమిట్రా?
మీరిచ్చిన ఆర్డర్ ప్రకారం సరుకు తెచ్చానన్నా.
మీ సరుకు సిద్ధమే.
ఇస్తే తీసుకుపోతామన్నా.
మీ స్థావరానికి ఉత్తరం వైపుగా ఒక మర్రి చెట్టు ఉందా?
ఉంది.
ఆ మర్రి చెట్టుకు మూడు అడుగుల దూరంలో మీరు చంపిన ఆ ఫారెస్ట్ ఆఫీసర్ జితేంద్ర గారి సమాధి ఉందా?
మీకు ఆ విషయం
నాకు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుందా? అలాగే ఈ టైగర్ శివకు తెలియకుండా ఏది జరగదా. ఆ జితేంద్ర గారి తల దగ్గర తగ్గితే మీ సరుకు దొరుకుతుంది.
అలాగే అన్నా.
మీ అన్నతో చెప్పు, కరెక్ట్ గా మీ సరుకు పంపండి, ఏ బ్యాలెన్స్ లేకుండా నా సరుకు నేను పంపుతాను. ఈ విషయంలో ఏదైనా తేడా జరిగిందనుకో మీ ఏరియా మొత్తాన్ని ఒక దెబ్బతో భస్మీపటనం చేస్తాను రా. ఖబర్దార్.
అయినా ఆ శవం విషయం నీకెలా తెలుసన్నా?
అక్కడేమిట్రా, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అక్కడ ఈ టైగర్ శివ అవతరించి తాను అనుకున్న పని అనుకున్నట్లు జరిపించడం ఈ టైగర్ శివకు అలవాటురా. అంతటి అందుకే ఎంతటి మారణ హోమాన్నైనా సరే సృష్టించగలడు ఈ టైగర్ శివ.
అన్నా, నిన్ను ఒకసారి మా అన్న కలమ్మని చెప్పాడన్నా.
ఏంటి కలమని చెప్పాడా? నెల రోజుల పాటు నా డైరీలో అస్సలు ఖాళీ లేవబ్బా. వీలు చూసుకొని నేనే కలుస్తానని చెప్పు. పైగా ఈరోజు అరబ్ కంట్రీస్కి నేను వెళ్తున్నాను, ఇక నువ్వు వెళ్ళొచ్చు.
అలాగే అన్నా. అమ్మాయి సాంగ్.
బేరర్ బేరర్, వా, నీ పేరేమిటి? ఆహా, వా, ఆ ఎదురెత్తులు చూస్తుంటే నాకు నిషా ఎక్కిపోతుంది. బహుశా ఆ బ్రహ్మ గొప్ప రసికుడై ఉంటాడే. ఎందుకంటే నాలాంటి వాడి కోసం నీలాంటి రంభలను రికమెండ్ చేసి మరి ఈ భూమి మీదకు పంపాడే. వా, కమాన్ డాన్స్.